హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేస్తే వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. ఇంక ఇదైతే ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఇంకా పొద్దున్నే ప్రసాదం ప్రిపేర్ చేద్దామని ప్రసాదం చేసే గిన్నెకి కొంచెం బొట్లు పెట్టుకుంటున్నాను అనమాట. ఫ్రైడే మ్యాక్సిమం ఏదో ఒక ప్రసాదం చేస్తానని చెప్పాను కదా. సో ఈరోజు అయితే రవ్వ పాయసం చేద్దాం అనుకుంటున్నాను. రవ్వ పాయసం చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో అందుకని ఈరోజు రవ్వ పాయసం చేస్తున్నాను. ఫస్ట్ అయితే రవ్వను కొలుచుకొని పెట్టేసుకున్నాను. ఇక్కడ కప్పు కంటే కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను రవ్వని. ఆ రవ్వ మనం కొంచెం వేసిన ఉడికేసరికి కొంచెం ఎక్కువ అవుతుంది కదా, అందుకని ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది. ఫస్ట్ అయితే నెయ్యి వేసేసుకోవాలి. మనం ఇష్టానికి తగ్గట్టుగా నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 స్పూన్లు యాడ్ చేశాను. తర్వాత జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ ఫ్రై చేసుకున్న జీడిపప్పును అయితే పక్కకు తీసేసుకోవాలి. కావాలంటే కిస్మిస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నా దగ్గర కిస్మిస్ లేదు, ఎక్కువగా పిల్లలు తినట్లేదని చెప్పి కిస్మిస్ తేవట్లేదు అనమాట. అందుకని జీడిపప్పు ఎక్కువగా వేస్తూ ఉంటాను స్వీట్ రెసిపీస్లోని. ఇంకా తర్వాత ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకున్నాను కదా, ఆ బొంబాయి రవ్వ వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటేనే బొంబాయి రవ్వ బాగా ఫ్రై అవుతుంది, లేదంటే కొంచెం ఫ్రై అవుతుంది, కొంచెం ఫ్రై అవ్వదు, అడుగున మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మరీ ఎక్కువ కాకుండా కొంచెం కమ్మగా స్మెల్ వస్తుంది, అప్పటి వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత దాంట్లో ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని ఈ బొంబాయి రవ్వని సాఫ్ట్గా ఉడికించుకోవాలి. తర్వాత పాలు, ఇక్కడ పాలని 2 కప్పుల వరకు యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ బొంబాయి రవ్వ ఉండలు కట్టేస్తూ ఉంటుంది అనమాట, అందుకని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫస్ట్ ఉండలు లేకుండా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకో కప్పు యాడ్ చేశాను అనమాట. పాలు కావాలంటే ఇంకో కప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి రవ్వ థిక్నెస్ వస్తుంది కదా, అందుకని చెప్పి పాలు ఎక్కువ యాడ్ చేసుకుంటేనే మనకి పలుచగా ఉంటుందన్నమాట. నేనైతే మరీ పలుచగా కాదు, మరీ చిక్కగా కాదు, అలా చేస్తున్నాను మీడియంగా. పలుచగా తాగాలి పాయసం లాగా అనుకునే వాళ్ళు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు ఇంకో కప్పు. పాలతో పాటు రవ్వ కాసేపు ఉడికిన తర్వాత ఇక్కడ పంచదార యాడ్ చేశాను. పంచదార ముప్పావు కప్పు యాడ్ చేశానండి. ఒక కప్కి ముప్పావు కప్పు అయితే సరిపోతుంది. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళు అయితే ఫుల్గా కప్పు యాడ్ చేసుకోండి. ఇంకా పంచదార మెల్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, రవ్వ ఉండలు కట్టేస్తుంది అనమాట. ఇలా కలుపుకుంటూ ఉంటేనే నాన్ స్టాప్గా ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇంకా తర్వాత ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఒక నిమిషం తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఉంది కదా, జీడిపప్పు కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని చల్లారిన తర్వాత ప్రసాదం పెట్టడానికి వేసేసుకున్నాను గిన్నెలోకి. తక్కువ టైంలో చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. పిల్లలు అయితే బాగా తింటారు, నోట్లో పెట్టగానే కరిగిపోతుంది అనమాట, అంత సాఫ్ట్గా ఉంటుంది రవ్వ కదా.
ఎప్పుడు సేమియా పాయసమే కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినండి, టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకా ప్రసాదం రెడీ అయిపోయింది కదా, ఈలోపు ధూపం వేసుకోవడానికి అయితే కొబ్బరి చెక్కను అయితే కాలుస్తున్నాను అనమాట స్టవ్ మీద. ఇదివరకు పొయ్యిలో ఉండేటప్పుడు చక్కగా పొయ్యిలో వేసుకుని కాల్చుకునేవారు. ఇప్పుడు పొయ్యిలో అసలు ఎక్కడా కనిపించట్లేదు కదా, సో అందుకని స్టవ్ మీద కాలుస్తున్నారు అందరూ మ్యాక్సిమము. డైలీ కుదరకపోయినా వీక్లీ వన్స్ అయినా ఇలా ఫ్రైడేస్ ధూపం వేస్తూ ఉంటారు అనమాట ఇంట్లోని. ధూపం వేయడం వల్ల ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే పోతుంది, అందరికీ కొంచెం మైండ్ సెట్ పాజిటివ్గా ఉంటుందన్నమాట. సో అందుకని వీక్లీ వన్స్ అయినా కుదిరితే ట్వైస్ కూడా వేస్తూ ఉంటాను. ముందే సాంబ్రాణి తెచ్చేసుకొని కొంచెం పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకుంటాను అనమాట. ఇలా వారానికి ఒకసారి ధూపంలో వేసుకుంటాను ఇల్లంతా. ఈరోజు పూజ అయితే ఎర్లీ మార్నింగే చేసుకుందామని కొంచెం ఎర్లీగా లేచి స్టార్ట్ చేశాను, త్వరగానే అయిపోయిందిలేండి. ఇంకా ఇడ్లీ పెట్టాలి బ్రేక్ఫాస్ట్కి. ఈ పనస గింజలు వచ్చేసి మొన్న తెచ్చుకున్నాం అనమాట. ఈ గింజలు అయితే అలాగే ఉంచాము. మా పిల్లలకి పనస గింజలు అంటే ఇష్టం అనమాట. సో అప్పుడప్పుడు ఉడికించమని చెప్తూ ఉంటారు. సో అందుకని పక్కన పెట్టుంచాము. ఈరోజు ఇడ్లీ పెడుతున్నాను కదా, అందుకని ఒకసారి వాష్ చేసేసి ఇడ్లీ పాత్రలో వేసేసి ఇడ్లీ పెట్టుకుంటాను కదా, అలా పెట్టేసుకున్నాను. ఇడ్లీ ఉడకడానికి ఒక 15 మినిట్స్ పడుతుంది కాబట్టి ఈలోపు ఉడికిపోతాయి కదా అని చెప్పి అందులో వేసాను అనమాట. తీసి చూస్తే కొన్ని అయితే ఉడికినాయి బాగానే. ఈ పనస గింజల్లో కూడా రెండు రకాల పనస గింజలు ఉన్నాయండి. ఒకటేమో ఫాస్ట్గా ఉడికిపోతుంది అనమాట. ఇంకొక గింజ అయితే మనం కుక్కర్లో వేస్తే కానీ ఉడకదు, అంత హార్డ్గా ఉంటుంది. సో కొన్ని అయితే చూపిస్తున్నాను కదా, ఉడికాయి కానీ కొన్ని ఉడకలేదనమాట. వాటిని మళ్ళీ కుక్కర్లో వేసాను. ఇక్కడ నేను చూపించేది బాగానే ఉడికింది, పిండి పిండిగా ఉంటుంది కదా అలా ఉందన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. వేరే రకం పెద్ద టేస్ట్గా అనిపించలేదు నాకు, అవి అయితే తీసేసాను. ఈ ఉడికినవి మాత్రం పిల్లలకి ఇచ్చాను అనమాట. నిన్న వీడియోలో తోటకూర తీసుకున్నామని చెప్పాను కదా, సో కొంచెం అయితే ఉంచమాను అనమాట. కొంచెము ఈరోజు పిల్లలకి అయితే తోటకూర రైస్ చేస్తున్నాను. అసలు టైం ఎలా అయిపోతుందో కూడా తెలియట్లేదు. ఈరోజు ఎర్లీగా లేసే పూజ చేసేసుకున్నాను. ఇంకా లంచ్ స్టార్ట్ చేసేసరికి 15 అలా అయిపోతుంది. సో ఈరోజు అసలు పప్పు వండుతానని చెప్పాను కదా, అది వండేసరికి కొంచెం టైం పడుతుందేమో అని చెప్పి కట్ చేసుకోవాలి కదా, ఈ తోటకూర రైస్ చేద్దామని చెప్పి తోటకూర అయితే ఆకులు సపరేట్గా తీసుకుంటున్నాను. ఈ తోటకూర రైస్లో అయితే కాడలు వేయము, ఓన్లీ ఆకులు వేస్తాం అనమాట. సో ఆకులన్నీ ఫస్ట్ ఉంచేసి నీట్గా వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. తోటకూర అయితే కొంచెమే ఉందండి, ఒక 2 గుప్పట్లు ఉంటుందేమో అంతే. ఫ్రై అయితే ఎంతో అవ్వదు, కానీ పిల్లలకైతే సరిపోతుంది కదా అని చెప్పి చేస్తున్నాను. ఇంక ఫస్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఫ్లేవర్ కోసం అయితే చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక యాలక్కాయ వేసాను అనమాట. ఫ్రైడ్ రైస్ అనొచ్చు, లేదంటే తోటకూర రైస్ అని కూడా అనొచ్చు, ఎలా అన్నా ఒకటే టేస్ట్ అయితే. ఇంకా తర్వాత జీలకర్ర కూడా యాడ్ చేశాను కొంచెం. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొన్ని జీడిపప్పులు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక ఆనియన్ తీసుకున్నాను, ఒక 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇక్కడ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఆనియన్స్ని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టేసుకున్న తోటకూర ఉంది కదా, ఆ తోటకూర క్వాంటిటీ మన ఇష్టం అండి. పిల్లలు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. అలాగే మన క్వాంటిటీని కూడా పెంచుకోవచ్చు. కట్ట పూర్తిగా వేసేసినా బాగుంటుంది. తోటకూరని కావాలంటే పేస్ట్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ టైం లేదని చెప్పి ఇంకా డైరెక్ట్గా అలాగే వేసేసాను అనమాట. మిక్సీలో పేస్ట్ చేసి వేస్తే మనకి ఇంకా బాగుంటుంది టేస్ట్. తోటకూరను కూడా కలిపేసుకొని ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టేసుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ ఏమైనా సరిపోకపోతే చూసి యాడ్ చేసుకోవచ్చు. పిల్లలు చాలామంది తోటకూర అది ఇష్టంగా తినరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా రైస్ రెసిపీస్లా తయారు చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. అందులో కొంచెం స్పైసెస్, జీడిపప్పు కూడా యాడ్ చేసాం కాబట్టి బాగుంటుంది టేస్ట్ కూడా. పెద్దగా టైం కూడా పట్టదండి, తోటకూర త్వరగానే మగ్గిపోతుంది కాబట్టి చాలా క్విక్గా అయిపోయే రెసిపీ అనమాట. నాకైతే ఒక 10 మినిట్స్లో అయిపోయింది. రైస్ ఆల్రెడీ ముందే బాయిల్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇంకా లంచ్ బాక్స్లోకి అయితే పెట్టేసాను పిల్లలకి. వాళ్ళు వెళ్ళిన తర్వాత పప్పు చేస్తున్నానని చెప్పాను కదా, ఈరోజు అయితే ఆనపకాయ పప్పు చేస్తున్నాను అనమాట. ఆ ఆనపకాయ ఒకేసారి మొత్తం వండం కాబట్టి హాఫ్ అయితే ఉంచేసాము మొన్న కర్రీ చేసినప్పుడు. ఆ హాఫ్ని ఈరోజు పప్పులో వేసేస్తున్నాను. మా ఇంట్లో పప్పు అయితే వారానికి ఒకసారి వండుతానండి. పిల్లలు అయితే ఇష్టంగానే తింటారులేండి, రోజు వండినా తినేస్తారు మా వాళ్ళు. ఇంకా ఆనపకాయ అయితే ఇలా కట్ చేసేసుకొని పప్పు ముందే కడిగేసి నానబెట్టుకుని పెట్టుకున్నాను. సో పప్పులో ఈ ఆనపకాయలు, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాను. ఇక్కడ చింతపండు యాడ్ చేయడం మర్చిపోయాను అనమాట కంగారులో. టమాటో కూడా యాడ్ చేసుకోవచ్చు, టమాటాలు అయితే లేవులేండి. అవి లేనప్పుడు చింతపండు యాడ్ చేస్తూ ఉంటాను, కానీ ఈరోజు మర్చిపోయాను అనమాట. తర్వాత కొంచెం పసుపు, అలాగే కొంచెం ఆయిల్ వేసేసుకొని పెట్టేసుకుంటాను స్టవ్ మీద. అందులో చింతపండు వేసేస్తే ఏంటంటే మళ్ళీ ఉడికించాల్సిన అవసరం ఉండదన్నమాట. సపరేట్గా వేసుకుంటే మళ్ళీ కొంచెం పచ్చి స్మెల్ అలా వస్తుంది కదా, అందుకని చెప్పి మళ్ళీ ఒకసారి ఉడికించాలి. సో అదొకటే కొంచెం టైం పడుతుంది అంతే, ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. కుక్కర్లో అయితే వేయాల్సినవన్నీ వేసేసాను. ఒకసారి ఇలా కలిపేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 5 విజిల్స్ అయితే వేయించాను. పప్పు అయితే బాగానే మెత్తగా ఉడికిపోయింది. ఇంకా ఉప్పు వేసేసుకొని మెత్తగా మెదిపేస్తున్నాను పప్పు గుత్తితోటి. కొంతమందికి అయితే పప్పులోని ఆనపకాయ ముక్కలు ఇంకేం వేసినా కొంచెం తగులుతూ ఉంటే నచ్చుతుంది, కొంతమందికి సాఫ్ట్గా ఉంటే నచ్చుతుంది పప్పు. సో మా ఇంట్లో వాళ్ళకైతే కొంచెం సాఫ్ట్గా ఉంటేనే నచ్చుతుంది, అందుకని కొంచెం ఎక్కువ విజిల్స్ వేయిస్తాను అనమాట. పెద్దగా మెదపాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంకా చింతపండు నానబెట్టేసాను ముందే, కొంచెమే నానబెట్టాను, కొంచెం పులుపు ఉంటే బాగుంటుంది కదా పప్పులోకి అని చెప్పి. సో బాగా నానిపోయింది. కొంచెం రసం తీసుకొని ఈ పప్పులోకి యాడ్ చేసేసుకోవడమే. టమాటో వేస్తే ఇంకా అవసరం లేదు, మామూలుగా పప్పు టమాటో వండినప్పుడు. ఇంకా మిగిలినవి ఏం వేసినా, తోటకూర అయినా ఇంకేం వేసినా కొంచెం ఈ చింతపండు పులుపు వేస్తేనే కొంచెం టేస్ట్ బాగుంటుంది, లేదంటే చప్పగా ఉన్నట్టు ఉంటుంది అనమాట. సో ఇంకా చింతపండు వేసేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. ఉప్పు కూడా ఆల్రెడీ వేసేసాను కాబట్టి స్టవ్ మీద పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది, పప్పు రెడీ అయిపోతుంది. ఇంకా పప్పు వండామంటే ఖచ్చితంగా వడియాలు ఉండాల్సిందే. సో అందుకని వడియాలు ఫ్రై చేస్తున్నాను ఫస్ట్. ఈసారి కొంచెం సమ్మర్లో వడియాలు కొంచెం ఎక్కువే పెట్టాం కదా, సో వడియాలు అయితే బాగా యూజ్ అవుతున్నాయండి. మ్యాక్సిమం ఇలా పప్పు వండినప్పుడు పిల్లలకి ఎప్పుడైనా కూరల్లోకైనా ఒక్కొక్కసారి ఫ్రై చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ నేను ఫ్రై చేసేవి అటుకులు వడియాలన్నమాట. అటుకులు వడియాలు, బియ్యం పిండి వడియాలు, ఇంకా గుమ్మడికాయ వడియాలు ఇవన్నీ పెట్టాను కదా అప్పుడు. సగ్గుబియ్యం వడియాలు కూడా పెట్టాను. ఎండతో పని లేకుండా వడియాలు ఎలా పెట్టుకోవాలో కూడా చూపించాను అనమాట. ఆ వీడియోస్ ఎవరికైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తానండి, చూడండి. ఇప్పుడు యూజ్ అవ్వకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా పెట్టుకోవడానికి యూజ్ అవుతాయి కదా. ఇంకా పప్పులోకి అయితే తాలింపు వేసేసుకుంటున్నాను. ఫస్టే ఆ తాలింపులు అన్నీ పక్కన పెట్టేసుకున్నాను రెడీగా, ఎందుకంటే మనం వడియాలు ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి ఆయిల్ బాగా హీట్ అయిపోయి ఉంటుంది. సో ఇంకా ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం కూడా ఉండదు, ఒక నిమిషంలో ఫ్రై అయిపోతాయి ఇవన్నీ. తాలింపు వేస్తే ఎలాగైనా ఆవిడ దూరం నుంచి వేస్తాను, నేను దూరం నుంచి వేస్తున్నాను చూసారు కదా. మొన్న ఒకసారి తాలింపు ఎగిరి మొహం మీద పడింది అనమాట. సో అప్పటి నుంచి కొంచెం దూరంగా ఉండే వేస్తున్నాను. ఆ మచ్చ ఇంకా పోలేదు, అలాగే ఉంది. ఒకసారి అయింది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉంటేనే బెటర్ కదా అని చెప్పి అప్పటి నుంచి కొంచెం దూరంగా ఉండే తాలింపు వేస్తున్నాను. సో ఆ రోజు దగ్గరగా ఉండి వేయడం వల్ల కొంచెం ఫేస్ మీద పడిపోయింది. తాలింపు వేసిన వెంటనే ఇలా మూత పెట్టేస్తే ఆ ఫ్లేవర్ ఆ పప్పుకు బాగా పడుతుంది అనమాట. సో అందుకని మూత పెట్టేసి కాసేపు తర్వాత తీసి గరిటతో మిక్స్ చేసుకుంటున్నాను. సో ఈ కన్సిస్టెన్సీ ఉంటే బాగుంటుంది పప్పు, మరీ చిక్కగా కాదు మరీ పలచగా కాదు, ఇలా మీడియంగా తింటాం అనమాట. ఇంకా మా వారైతే చాలా రోజుల తర్వాత మామిడి తండ్రి తీసుకొచ్చారనమాట. సో మామిడికాయ టేస్ట్ని ఎప్పుడైనా మిస్ అవుతున్నాను అనుకున్నప్పుడు చక్కగా దానికి ఆల్టర్నేట్గా ఈ మామిడి తండ్ర తింటే సరిపోతుంది. నిజంగానే మ్యాంగో ఫ్లేవర్ ఎగ్జాక్ట్గా మ్యాంగో తిన్నట్టే ఉంటుంది అనమాట. మా వాళ్ళైతే ఫస్ట్ ఇవి చూడగానే ఏంటో అనుకున్నారు, తర్వాత టేస్ట్ చేశాక బాగుందమ్మా అని చెప్పారు. సో మామిడి తండ్రి అయితే లాస్ట్ టైం నేను ఇంట్లో చేశాను కదా, సో బయట నుంచి తెచ్చుకోవడం అయితే చాలా తక్కువ అండి, ఇంట్లోవే తింటూ ఉంటాము. నేను రోల్ చేసి ఇచ్చేసాను అనమాట. సో ఇవి ఈ షేప్లో ఉన్నాయి కదా, అందుకని ఏంటో కొత్తగా ఉన్నాయని అనుకున్నారు మా వాళ్ళు. సో ఈరోజు స్నాక్స్కి అయితే ఇవి పెట్టించాను. చిన్నప్పుడు మేము తినేటప్పుడు అయితే ఒక్కొక్క లేయర్ ఒక్కొక్క లేయర్ తీసుకొని తినేవాళ్ళం అనమాట. ఈ ఒక్క పీస్ అవ్వడానికే చాలా టైం తీసుకునేది, అంతసేపు తినేవాళ్ళము. సో పిల్లలకి కూడా అదే చెప్తున్నాను, ఇలా లేయర్ తీసుకొని తినాలని చూపించాను అనమాట. పిల్లలకి పెట్టేశాక ఇలాగే ఈ పేపర్లో ఉంచేయకుండా ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకున్నాను అనమాట. మనం బయట నుంచి ఏది తెచ్చుకున్నా ఇన్ కేస్ ఇంట్లో చేసుకోలేము ఒక్కొక్కసారి, అలాంటివి ఏమన్నా ఉంటే అవి తెచ్చుకున్న వెంటనే మన ఇంట్లో ఉన్న డబ్బాల్లో స్టోర్ చేసుకోవడం బెటరు, ఆ కవర్స్లోను ఆ పేపర్స్లోను ఉంచే కంటే. సో వీడియోని అయితే ఇక్కడే ఎండ్ చేస్తున్నానండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.